Guppedantha Manasu serial fame Rishi వసుని ఎవరు మర్చిపోలేరు. అదేవిధంగా మహేంద్ర జగతిని కూడా ఎవరు మర్చిపోలేరు. అయితే గుప్పెడంత మనసు సీరియల్ జరిగినప్పుడు చాలాసార్లు స్టార్ మా పరివార్ అవార్డ్స్ జరుగుతూ ఉండడం, అందులో ఫస్ట్ అవార్డ్స్ అన్నింటినీ కూడా గుప్పెడంత మనసు సీరియల్ సొంతం చేసుకోవడం మనం సా చాలాసార్లు చూస్తూనే వచ్చాం. అందులో రిషి వసు అయితే ప్రతిసారి కూడా బెస్ట్ కపుల్ అవార్డు, వాళ్ళే రొమాంటిక్ కపుల్ అవార్డు గెలుచుకోవడం అనేది కూడా చూస్తూనే వచ్చాం. ఒక two three times three years వరకు వాళ్ళకే రావడం కూడా జరిగింది. అయితే ఆ స్టార్ మా పరివార్ అవార్డ్స్కి సంబంధించి డ్యాన్స్ చేసేటప్పుడు రిహార్సల్స్ అన్నింటినీ కూడా రిహార్సల్స్ చేస్తున్నటువంటి వీడియో అనేది ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. వాళ్ళు రిహార్సల్స్ సరదాగా చేస్తూ ఇంకా రిషి వసు అయితే టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటూనే ఉంటారు. సో ఆ డ్యాన్స్ చేసేటప్పుడు కూడా ఏదో కామెంట్ చేయడం, దానికి వసు రియాక్షను, తర్వాత మహేంద్ర జగతి గారు కూడా డ్యాన్స్ చేస్తున్నటువంటి వీడియో అనేది ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. రిషి వసు ఉన్నారంటే సందడికేం లోటు ఉండదు, వాళ్ళిద్దరు ఉన్నారంటే మనకు ఆనందానికి లోటు ఉండదు. సో వాళ్ళకి సంబంధించిన పిక్స్ అన్నిటిని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.